హలో అండి, నమస్తే. Welcome back to Mom and Mahiraa talks. ఈరోజు వీడియో ఏంటంటే మన ఛానల్కి అయితే 10K subscribers అయితే రీచ్ అయ్యారు కదా. సో ఎప్పుడైతే నేను 10K subscribers reach అయ్యానో దాని తర్వాత నుండి నాకైతే డైలీ ఒక 100 subscribers అయితే ఇంక్రీజ్ అవుతున్నారండి. అంటే 100 ప్లస్ ఇంక్రీజ్ అవుతున్నారు. ఇంతకు ముందు ఏంటంటే నాకు డైలీ 20 మెంబర్స్, 30 మెంబర్స్ అలా subscribers వచ్చేవాళ్ళు. కానీ ఈ 10K subscribers ఎప్పుడైతే రీచ్ అయ్యానో అప్పటి నుండి అయితే డైలీ ఒక 100 ప్లస్ subscribers అయితే ఇంక్రీజ్ అవుతున్నారు. పర్టికులర్గా నాకు రీజన్ అయితే తెలియదు. నేను పెట్టే వీడియోస్ కూడా వైరల్ అవ్వడం లేదు, వ్యూస్ కూడా ఏం అంత ఎక్కువగా రావడం లేదు, కానీ subscribers అయితే బాగా వస్తున్నారు. అయితే నేను వేరే వాళ్ళ youtube ఛానల్లో చూశాను 10K subscribers benefits. అలా చూసినప్పుడైతే నాకు తెలిసింది ఏంటంటే మనకు ఎప్పుడైతే 10K subscribers cross అవుతారో అప్పుడు మనకు స్టోరీ అనే ఆప్షన్ వస్తుంది కదా. మనము మామూలుగా వాట్సాప్లో స్టేటస్ ఎలా పెట్టుకుంటాము అలా మనము యూట్యూబ్లో కూడా స్టోరీ అనే ఆప్షన్ ద్వారా మనము స్టేటస్ లాగా పెట్టుకోవచ్చు కదా. సో అలా పెట్టుకోవడం వల్ల మనకు మన ఛానల్ ఎక్కువ మందికి రీచ్ అవుతుంది, దానివల్ల subscribers పెరుగుతారు అండ్ వాచ్ టైం కూడా పెరుగుతుందంట.
కానీ నాకు స్టోరీ ట్యాబ్ ఆప్షన్ అయితే రాలేదు. youtube వాళ్ళైతే స్టోరీ ట్యాబ్ ఆప్షన్ అయితే తీసేశారంట.
లేకపోతే ఇంతకుముందు మా పాప వీడియోస్ అయితే ఈ మధ్య కాలంలో కొంచెం ఎక్కువ వ్యూస్ వస్తున్నాయి అన్నమాట. ఒక 2-3 వీడియోస్కు డైలీ ఒక 20K అలా పెరుగుతున్నారు. సో మరి దానివల్ల subscribers పెరుగుతున్నారు. నాకైతే పర్టికులర్ రీజన్ అయితే తెలియదు. దగ్గర దగ్గర 100 వరకు అయితే subscribers అయితే వస్తున్నారండి. నాకు అంతగా youtube గురించి తెలియదు. సో రీజన్ కూడా ఏందో నాకు తెలియదు. subscribers పెరుగుతున్నారు కానీ వ్యూస్ రావడం లేదు. మీకు ఒకవేళ ఇలా వ్యూస్ రాకుండా subscribers పెరిగే విషయం పైన మీకు ఏదైనా తెలిస్తే ప్లీజ్ కామెంట్ చేయండి. ఇంకొక విషయం, నేను ఫేక్ subscribersను కూడా యాడ్ చేసుకోవడం లేదు. కొందరు అలా ఫేక్ subscribers వల్ల కూడా subscribers పెరుగుతుంటారు, వాచ్ టైం అయితే అలాగే ఉంటుంది. అలా కూడా నేను అలాంటిది కూడా ఏది చెయ్యలేదన్నమాట. నేను జెన్యున్గానే పెరుగుతున్న subscribers అన్నమాట వాళ్ళంతా. సో మీకు ఏదైనా దాని గురించి తెలిస్తే ప్లీజ్ కామెంట్ చేయండి. అలా వ్యూస్ రాకుండా subscribers పెరిగే రీజన్ ఏదైనా ఉంటే ప్లీజ్ కామెంట్ చేయండి. అలాగే మీకు గనక నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. పక్కనే ఉన్న సబ్స్క్రైబ్ బటన్ పైన క్లిక్ చేసి బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేసుకోండి. Thank you for watching.